కనుక తల్లి, కోటి రూపాయల సందేశాన్ని నీకు అందించబోతున్నాను. నేరుగా నా విజయవాడ నివాసం నుంచి నీకు అందిస్తూ ఉన్నాను తల్లి. ఇది విన్న 19 గంటల్లో నీకు 40 లక్షలు అందుకునేలాగా చూస్తాను. విన్న ఒక్క గంటలోనే నీకు అద్భుతం జరిగేలాగా చూస్తాను తల్లి. నా మాట నమ్మి నువ్వు చివరి వరకు వింటే గనుక నీ జీవితంలోనే ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏమి సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ ఇబ్బందుల గురించి, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే అవి అమ్మవారి ముందు చక్కగా ప్రార్థనలు అయితే చేయించి అర్చన చేయిస్తాను. బిడ్డ, జీవితంలో ప్రతి అడుగుకి కూడా డబ్బు చాలా అవసరం. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు. మనిషి లేచిన